సౌర కుటుంబంలోని ఆశ్చర్యకరమైన ఫ్యాక్ట్స్. FACT 1: సూర్యుని ప్రకాశం భూమిపై ఉన్న జీవులకు అవసరమైన శక్తిని అందిస్తుంది. ఇది సుమారు 1366 వాట్స్ చదరపు మీటరు శక్తిని కలిగి ఉంటుంది. FACT 2: బృహస్పతి గ్రహం యొక్క గురుత్వాకర్షణ శక్తి భూమి కంటే 2.5 రెట్లు ఎక్కువగా ఉంది. ఇది సుమారు 24.79 మీ సె 2గా ఉంటుంది. FACT 3: శుక్రుడు గ్రహం సౌర కుటుంబంలోని అత్యంత వేగంగా తిరిగే గ్రహం. ఇది సుమారు 243 రోజులలో ఒకసారి తన అక్షం చుట్టూ తిరుగుతుంది. FACT 4: Uranus గ్రహం యొక్క అక్షం సౌర కుటుంబంలోని అత్యంత విచిత్రమైన అక్షం. ఇది సుమారు 98 డిగ్రీల కోణంలో ఉంటుంది. మీకు ఈ విషయాలు నచ్చాయని ఆశిస్తున్నాం. మరిన్ని ఆసక్తికరమైన వీడియోలకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.